హరే కృష్ణ. జపం చేయడానికి కానీ లేదా భక్తి ఇతర విషయాలు చేయడానికి కానీ మన మనసు అనేది సామాన్యంగా అనుకూలించదు. ఎందుకంటే మనం ఎన్నో భౌతికమైనటువంటి కార్యకలాపాలు నిమగ్నం ఉంటాం కాబట్టి సడన్గా ఇదిగో హరే కృష్ణ హరే కృష్ణ అని జపం చేయడానికైనా కానీ, లేదా ఇంకేదన్నా ఏదన్నా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుందామని ఇలాంటి కార్యక్రమాలకి అసలు మనసు అనేది సహకరించదు. ఎస్పెషల్లీ ముఖ్యంగా ఒక పది నిమిషాలైనా, ఒక పావు గంట అయినా, గంట అయినా, రెండు గంటలైనా కూర్చొని భగవన్ నామాన్ని జపించడానికి చాలా సత్వగుణం కావాలి. కానీ మనం చేసేటువంటి ప్రతి భౌతికమైన కార్యక్రమాలు మనల్ని రజోగుణం తమో గుణంలో ఉంచుతాయి. రజోగుణం అంటే ఓ ప్యాషన్, నేను అది చేసేయాలి ఇది చేసేయాలి, మైండ్ అనేది ఒక చోట అది కాన్స్టెంట్గా ఉండదు, యాజిటేట్ అవుతూ ఉంటుంది. తమో గుణం అంటే అంత పని చేశాక ఇక ఏ పని చేయబుద్ధి కాదు, ఎప్పుడు నిద్రావస్థలో ఉంటుంది, జాడ్యం, ఆలస్యం, ఇలాంటి ఒక గుణాలతో మనం ప్రభావితం అయిపోయి ఉంటాం. మరి సత్వగుణంలో ఉంటూ జపాన్ని ఎలా కంటిన్యూ చేయాలండి? ఇది చాలామందికి ఉన్నటువంటి, ముఖ్యంగా ఎస్పెషల్లీ బయట ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఏదైనా భక్తి చేయడం స్టార్టింగ్లో చేయదలుచుకుంటున్నప్పుడు వాళ్ళు ఫేస్ చేసేటువంటి వాళ్ళు ఫేస్ చేసినటువంటి ముఖ్యమైనటువంటి ప్రాబ్లం ఇది. సో నిజానికి సత్వగుణం అనేది ఏదో అందరికీ వర వరం ద్వారా వచ్చేదో ఆటోమేటిక్గా వచ్చేదో కాదండి. దాన్ని ఖచ్చితంగా ప్రయత్నం అనేది చేయాలి, ఎండివర్స్ అనేది పెట్టాలి. ప్రయత్నం ప్రయత్నం అంటే మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉన్నప్పటికీ కూడా మనం దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ దృఢ నిశ్చయంతో కూర్చొని, నేను ఒక పది నిమిషాలు కూర్చున్నాను, కూర్చొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని నేను జపిస్తాను అని ఒక దృఢ సంకల్పం ముందుగానే తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకు ఆ సత్వగుణం అనేది స్లోగా స్లోగా అవలంబించబడుద్ది. రెండవది సమయం. నేను ఈరోజు ఈ టైంలో ఈ సమయానికి ఈ పని చేశాను అంటే అదే సమయానికి తర్వాత రోజు కూడా చేస్తాను. అలాగా ఒక సమయం అంటూ పెట్టుకోండి. మీరు చాలాసార్లు చూసినట్లయితే టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఏదైనా సీరియల్స్ రావడం కానీ కరెక్ట్గా సెవెన్ థర్టీ అవ్వగానే మన మైండ్ అండ్ బాడీ, మన శరీరము మనసు అన్నీ కూడా యాక్టివేట్ అయిపోతాయి, వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి లాజిక్ ఏంటంటే వాళ్ళు ఒక టైం ఫిక్స్ చేశారు, ఒక సెవెన్ థర్టీ అను సెవెన్ అను. మనం ప్రతిరోజు హ్యాబిచ్యుయేట్ అయిపోయాం ఆ సమయానికి. మనకు తెలియకుండానే మనం మైండ్ అండ్ బాడీ అనేది ఫోర్స్ చేస్తాయి ఆ టైంకి, నువ్వు వెళ్ళి ఆ యాక్టివిటీ చెయ్యి అని, ఆ పని చెయ్యి అని. అదేవిధంగా మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా నిద్రపోతున్నా కానీ, జపం చేస్తూ నిద్రిస్తున్నప్పటికీ కూడా, లేదా మైండ్ యాజిటేటింగ్ ఉన్నప్పటికీ కూడా, చేయాలనిపించినా చేయకూడదు అనిపించినా కానీ జపాన్ని ఒక కరెక్ట్ టైంకి నిశ్చయించుకోండి. ఓకే, ఇవాళ నేను ఉదయం ఆరింటికి జపం స్టార్ట్ చేస్తున్నాను, ఏడింటి వరకు నేను ఏ పని ఉన్నా కానీ చేయను, లేదా ఐదింటికి లేచాను ఐదింటి నుంచి ఆరింటి వరకు, ఇలా ప్రతిరోజు ఒక వన్ అవర్, ఒక హాఫ్ అన్ అవర్, ఒక టూ అవర్స్ అలా మనం పెట్టుకుని <clears throat> correct టైంలో చేశామంటే తర్వాత రోజుకి ఆటోమేటిక్గా మనకు ఉత్సాహం వచ్చేది. లేకపోతే మూడవది ప్లేస్ అండి. మీరు చూడండి, మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు బయట ఉన్నటువంటి ప్లేస్కి గుళ్ళో ఉన్నటువంటి ప్లేస్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఎప్పుడు భగవన్నామ సంకీర్తనలు, భగవన్నామాలు, పూజలు ఇవి జరుగుతుంటాయి కాబట్టి అక్కడ ఆటోమేటిక్గా సత్వగుణం ఉంటుంది. మరి మేము ఎక్కడో ఉంటున్నాం, గుడికి రావడం చాలా కష్టం అంటే సత్వగుణం ఎలా తెచ్చుకునేదంటే మీరు కొన్ని నియమాలు పాటించవచ్చండి. మీరు ఏ ప్లేస్లో ఉన్నప్పటికీ కూడా ఒక కొంచెం ప్లేస్ని కొంచెం కొంచెం ఒక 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 ప్లేస్ని మీరు జపం చేసే చేసి చేద్దాం అనుకున్న ప్లేస్ని సత్వగుణంలో మార్చేసుకోవచ్చు. ఎలాగా? అక్కడ ఒక తులసి మొక్కను ఉంచుకొని అక్కడ ప్లేస్ మొత్తం క్లీన్ క్లీన్ చేస్తూ అక్కడ ఒక మ్యాట్ లాగా వేసుకొని మీరు కూర్చున్నంత ఆసనంలో వరకు వేసుకొని జస్ట్ పీస్ఫుల్గా ఎటువంటి నాయిస్ వైబ్రేషన్ లేకుండా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని మీరు జపించినప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్లేస్కి మీరు అట్రాక్ట్ అయిపోతారు. ప్రతిరోజు ఆ ప్లేస్లో కూర్చొని జపం చేయాలని. ఒకవేళ ఆ ప్లేస్ ఏదైనా మీరు ఎక్కడికి వెళ్ళినప్పుడు అవైలబిలిటీ లేకున్నప్పటికీ కూడా అలాంటి అలాంటి వాతావరణంలో జపం చేయాలన్న కోరిక అనేది మనకు వస్తుంటుంది. కాబట్టి ముఖ్యంగా మన పరిస్థితులు ఎలా ఉన్నా కానీ మనం ఎండీవర్ పెట్టాలి. రెండవది, మనం ప్రతిరోజు ఒక కరెక్ట్ స్కెడ్యూల్, కరెక్ట్ సమయాన్ని నిశ్చయించుకున్నట్లయితే మనం ఆటోమేటిక్గా సత్వగుణం నుండి జపం చేయడానికి కుదురుద్ది. ఇకపోతే మూడవది, మన చుట్టూ ఉన్నటువంటి ప్లేస్ని పరిశుభ్రంగా ఉంచుకొని క్లీన్లీనెస్ పాటిస్తూ ఉండడం వల్ల ఆటోమేటిక్గా మన సత్వగుణం వస్తుందండి. దీని ద్వారా మన జపం చాలా చాలా ఇంప్రూవ్ అవుద్ది. భగవంతుడి యొక్క కృప మనం ఈజీగా పొందొచ్చు. హరే కృష్ణ.